ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మేనిఫెస్టోల ప్రకారం డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పేసి, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా అనేక హామీలు ఇచ్చేసి అలా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి మాకు హామీలు ఇచ్చి ప్రభుత్వం మమ్మల్ని నట్టేట ముంచింది. దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వం మాకు జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఒక్క ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఒక ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చి మాకు మమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వల్ల మాకు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి సంవత్సరానికి అని చెప్పేసి మేము అనుకున్నాం. ఐదు సంవత్సరాల్లో పది లక్షల ఉద్యోగాలు వస్తాయా అన్నట్టుగా ఆశతో మేము ప్రభుత్వానికి ఇంటింటికి తిరిగి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కిస్తే ఇవాళ ఒక ఉద్యోగం ఇవ్వకుండా రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది.
యాభై వేలు ఉద్యోగం ఇచ్చామని పదే పదే చెప్తా ఉన్నా. యాభై వేలు ఉద్యోగాలు ప్రభుత్వంలో ఇచ్చాం, మా హయాంలో ఇచ్చాం, గతంలో ఏ ప్రభుత్వం కూడా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది లేదు ఏదాటి కాలంలో అంటూ కూడా చెప్తా ఉన్నారు.
మీరు ఒకటే అడుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష అనేసి ఇవాళ గణేష్ లడ్డు పాటను పాడినట్టు పాడుతా ఉన్నారు. ఇది గణేష్ లడ్డు పాట కాదు, ఇది జీవితాలు, నిరుద్యోగుల జీవితాలు. దీనికి మీరు అబద్ధాలు మాట్లాడి ఇలా మా జీవితాలను ఆగం చేయకండి. మీరు ఎక్కడ ఎన్ని ఆర్థిక శాఖ నుంచి ఎన్ని ఉద్యోగాలను మీరు క్లియరెన్స్ తీసుకొని నోటిఫికేషన్ ఇచ్చారు, ఎన్ని ఖాళీలు గుర్తించారు అనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నాం. మొన్న ఓయూ ఉస్మానియా విద్యా విశ్వ ఉస్మానియా విశ్వవిద్యాలయం వేదికగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము నలభై వేల ఉద్యోగాలు ఖాళీలు గుర్తిస్తామన్నారు. మరి ఆ విధంగా ఖాళీలు గుర్తించిన ఎన్ని అనేసి రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఉస్మానియా విద్యార్థులు ఇలా తెలంగాణలో కొట్లాడి మేము రాష్ట్రం మొత్తం ఒకవైపు ఉద్యమం చేస్తూ ఉంటే తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒకవైపుగా మేము ఉద్యమం చేసి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటా ఉంటే మాకు ఉద్యోగాలు లేని పరిస్థితి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మమ్మల్ని మోసం చేసింది. డిఎస్సిలో ఇక్కడ పద్దెనిమిది వేలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్ ఇస్తే డెబ్బై శాతం, తొమ్మిది వేల పోస్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా మొన్న మొన్న మళ్ళా మూడు వేల నాలుగు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తే దాంట్లో పదివేలు ఖాళీ పదిహేడు వందల ఖాళీలు ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే పదివేల ఏడు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జీపీఓ ఉద్యోగాలు మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నిరుద్యోగులతో భర్తీ పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పేసి ఇవాళ ఆ పోస్టులు కూడా జీపీఓలు కూడా మాకు ఉద్యోగాలు భర్తీ చేయలేదు. జీ అదేవిధంగా జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఈ మన గ్రూప్ వన్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ బిడ్డలకు అన్యాయం చేసింది. ఈ విధంగా ఉద్యోగాలు, జీపీఓ ఉద్యోగాలు, డిఎస్సి ఉద్యోగాలు, గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అమ్మికి అమ్మేసి.
ప్రభుత్వం కొత్తగా.